చింటిగాడు కూడా పార్క్ వచ్చాడు, పిలుస్తుంటే చూడండి ఎలా పారిపోతున్నాడో. ఈ పాప చూడండి స్కేటింగ్ ఎంత బాగా చేస్తుందో. ఈ పార్క్ ఏమైనా హైలైట్ ఉందంటే ఇది వాటర్ ఫౌంటైన్ అంటే అంత బాగుందన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel Dileep solo diaries. ఈ రోజు వ్లాగ్ వచ్చేసరికి MVP double road దగ్గర ఉన్న శివాజీ పార్క్ అయితే వచ్చేసాము. ఈ పార్క్ కోసం నేను మీకు ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే అందిస్తాను. సో మీకు ఈ పార్క్ ఎలా రీచ్ అవ్వాలి, టికెట్ ప్రైస్ అన్నీ మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో మన పార్క్ ఎంట్రన్స్ వచ్చేసరికి ఇది. లోపలికి వెళ్ళడానికి మనకి 10 రూపీస్ అయితే టికెట్ ఫీజు అయితే ఉంటుంది. అలాగే 2 వీలర్ పార్కింగ్ ఫీజు 5 రూపీస్ అయితే తీసుకుంటారు. లోపలికి వెళ్ళగానే మనకి ఇక్కడ మ్యాప్ అయితే కనిపిస్తుంది. మ్యాప్ మొత్తం చూసుకోవాలి మనం, ఎక్కడ ఏముంది మ్యాప్లోనైతే కనిపిస్తుంది. యాక్చువల్గా ఈ పార్క్ మొత్తం విస్తీర్ణం వచ్చేసరికి 16 ఎకర్స్లోనైతే ఉంది. అంటే చాలా పెద్ద పార్క్ అనమాట. ఆఫ్టర్ రెనోవేషన్ చేసిన తర్వాత ఈ పార్క్ అయితే మాత్రం చాలా బాగా చేశారు, చాలా బాగుంది కూడా. వాటర్ ఫౌంటైన్స్ అన్నీ పెట్టారు. సో అందుకే ఈ పార్క్ కోసం మీకు తెలియాలి, చాలా బాగుంటుంది. ఫోటో షూట్స్ కోసం అట చాలా బాగుంటుంది ఈ పార్కు. ఈ పార్కులో ఎక్కువగా ఫోటో షూట్సే జరుగుతాయి, మీకు చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. ఈ పాప ఇక్కడ బేబీ ఫోటో షూట్స్ అవుతాయి కదా చిన్నపిల్లలవి, అవన్నీ పార్కులో ఎక్కువ జరుగుతాయి. అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా జరుగుతాయి. ఏకంగా ఇక్కడ టెంపుల్ సెట్ అయితే వేశారు చిన్నది ఫోటో షూట్స్ కోసం. బ్యాక్ సైడ్ అంతా మీకు బేబీస్వి ఫోటో షూట్స్ అయితే అవుతున్నాయి, మీకు కనిపిస్తున్నాయి కదా. సో ఈ పార్క్లో ఫోటో షూట్స్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ పార్క్లో మనకి వాటర్ ఫౌంటైన్ అనమాట, నెక్స్ట్ లెవెల్ అనమాట. సో ఈ వాటర్ ఫౌంటైన్స్ అనేవి చాలా బాగుంటాయి డే టైంలోనే, అలాగే నైట్ టైంలోనే. లైట్స్ ఆన్ చేసిన తర్వాత ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం అయితే ఈవినింగ్ వెళ్ళాము, ఇంకా లైట్స్ ఆన్ చేయలేదు. లైట్స్ ఆన్ చేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను, అప్పుడు చూడండి ఎంత బాగుంటుంది. మీరు ఈ కార్తీక మాసంలో పిక్నిక్ ఏమైనా ప్లాన్ చేస్తే మాత్రం ఈ పార్క్ అయితే రావచ్చు, చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి మంచిగా ఉంటుంది. సో అలాగే ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మీకు కిడ్స్కి వేరే జోన్ అయితే ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి అట్లా అన్నీ ఉంటాయి అనమాట. ఇంకా డౌన్కి వెళ్ళాలి మనం, అది కూడా చూపిస్తాను మీకు. అలాగే స్కేటింగ్ జోన్ కూడా ఉంటుంది, చిన్నపిల్లలు ఆడుకోవడానికి స్కేటింగ్ కూడా ట్రైనింగ్ ఇస్తారు, మీకు అది చూపిస్తాను తర్వాత మీకు. ఫస్ట్ అయితే మనం ఇక్కడ చూడండి, ఈ వాటర్ ఫౌంటైన్ అయితే చూపిస్తున్నాను. ఈ వాటర్ ఫౌంటైన్ సెంటర్లో మనకి శ్రీ ఛత్రపతి శివాజీ గారి స్టాచ్యూ అయితే ఉంది. లైట్స్ ఆన్ చేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది, ఇంకా బాగుంటుంది అనమాట. అదంతా వాటర్ పడుతుంది, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, చాలా బాగుంటుంది అనమాట. మీకు ఎక్కువగా ఫోటో షూట్స్ అయితే జరుగుతాయి. మా అమ్మని ఫొటోస్ తీయమ్మా అనేసి అంటే సెల్ఫీస్ తీసుకుంటుంది. సెల్ఫీస్ తీసుకున్న తర్వాత నాకు ఫొటోస్ తీస్తానన్నారు, అందుకని నేను బయటకు వెళ్ళి వాటర్ ఫౌంటైన్స్ అయితే చూసుకుంటున్నాను. మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో మీకోసం ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మనం అలా కిందకి వెళ్ళి మిగతా అయితే మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను, మిగతా చూపిస్తాను. అవతల పక్క వాటర్ ఫౌంటైన్ ఉంది కదా, ఇవి కూడా చూపిస్తున్నాను చూడండి, ఇవి ఎంత బాగున్నాయో. మీకు ఇందాక చూసింది ఇంకో పక్కవి, ఇవి ఇటు పక్కవి అనమాట. మీరు ఎప్పుడైనా ఈ శివాజీ పార్క్ రావాలనుకుంటే మాత్రం వైజాగ్ కాంప్లెక్స్ నుంచి మీకు బస్సెస్ అయితే ఉంటాయి MVP double రోడ్కి. MVP double road నుంచి షేర్ ఆటోలు అనేది ఈ పార్క్కి వెళ్ళొచ్చు. రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళాలనుకుంటే క్యాబ్స్ అయితే చాలా అవైలబుల్గా ఉంటాయి. సో మీకు 10 km distance అయితే ఉంటుంది రైల్వే స్టేషన్ నుంచి ఈ పార్క్కి. అదే మీరు ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళాలనుకుంటే మాత్రం 14 km distance అయితే ఉంటుంది.
ఈ కార్తీక మాసంలో మీరు పిక్నిక్ ప్లాన్ చేస్తే మాత్రం ఫ్యామిలీతో తప్పకుండా రావచ్చు. పిల్లలున్న పర్వాలేదు, ప్లే గ్రౌండ్ వేరేగా ఉంటుంది, ప్లే జోన్, కిడ్స్ జోన్ వేరేగా ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే మీకు స్కేటింగ్ కూడా ట్రైనింగ్ ఇస్తారు, మీకు స్కేటింగ్ కూడా నేర్పుతారు ఈ పార్క్లో. మీకు చాలా పెద్ద పార్క్ అనమాట. మీరు మంచిగా టైం స్పెండ్ చేసి మంచిగా ఫొటోస్ తీసుకుని ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంటుంది మీ ఫ్యామిలీతోటి. సో మీకు చెప్తున్నాను కదా, కాంప్లెక్స్ నుంచి రీచ్ అవ్వాలనుకుంటే మాత్రం బస్సు ద్వారా రావచ్చు, లేదు టూ వీలర్ వస్తే ఓకే. మీకు ఈ పార్క్ అడ్రస్ వచ్చేసరికి MVP double road sector 5లోనే ఉంటుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే శివాజీపాలెం రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్లోనైతే శివాజీ పార్క్ అయితే ఉంటుంది. సో మీకు రావాలనుకుంటే ఇది అడ్రస్, మీ డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ ఇస్తాను. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఈ మొత్తం గార్డెన్ అంతా కనిపిస్తుంది కదా, మీకు చూపిస్తున్నాను. మొత్తం గ్రీనరీతో చాలా బాగుంటుంది మీకు ఫొటోస్ తీసుకోవడానికి. ఎక్కడ చూసినా మీకు మంచి మంచి చెట్లు కనిపిస్తాయి. అలాగే ఈ చింటుగాడు అయితే ఇక్కడే కనిపించాడు చూడండి, ఎలా పారిపోతున్నాడు చింటుగాడు పిలుస్తుంటే. సో ఈ పార్క్ వచ్చేసరికి మనకి ఈ పార్క్ని 1999లో అప్పటి మేయర్గా పనిచేసిన సబ్బం హరిగారు అయితే ప్రారంభించారు 1999లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మనకి పార్క్ అయితే రన్ అవుతుంది. ఆల్మోస్ట్ 26 ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. సో మొత్తం ఈ పార్క్ విస్తీర్ణం వచ్చేసరికి 16 ఏకర్స్లోనైతే ఉంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తున్న ఈ పార్కు 1999 ముందు డంపింగ్ యార్డ్ కింద ఉండేది. తర్వాత దీన్ని డెవలప్మెంట్ చేసి శివాజీ పార్క్ కింద ప్రారంభం అయితే చేశారు. సో ఇప్పుడు మనం కిందకి వెళ్తున్న కొలది మనకి కిడ్స్ జోన్ అయితే వస్తుంది. ఈ కిందకైతే చాలా ప్లే గ్రౌండ్ అయితే ఉంటుంది పిల్లలు ఆడుకోవడానికి. సో ఇక్కడైతే మన స్కేటింగ్ అయితే ట్రైనింగ్ ఇస్తారు. అక్కడ కనిపిస్తున్న కదా సారు, ఆ సార్ అయితే మనకి చిన్నపిల్లలందరికీ స్కేటింగ్ ట్రైనింగ్ అయితే ఇస్తారు. మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ పాప భలే వెళ్తుంది అనమాట, చాలా బాగా వెళ్తుంది. బాగా ప్రాక్టీస్ అవుతున్నారన్నమాట. ప్రాక్టీస్ ఉండకపోతే మాత్రం పడిపోతాం అనమాట అలవాటు లేకపోతే. సో ఇవన్నీ పిల్లలు ఆడుకోవడానికి అంటూ ఉంటాయి. సో ఇక్కడ కూడా ఒక గ్రౌండ్ అయితే ఉంది. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు క్రికెట్ అట. మొత్తం గ్రీనరీతో చాలా బాగుంటుంది. ఇటుపక్క కూడా ఒక గ్రౌండ్ అయితే ఉంది, మనం వెళ్ళి చూద్దాము. నాకు తెలిసి చిన్నపిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ అయి ఉంటుంది. సో పార్క్ మొత్తం చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. సో పార్క్ అంతా గార్డెన్తో మీకు గ్రీనరీతో చాలా బాగుంటుంది. మీకు మంచి మంచి రకరకాల పూల చెట్లు కూడా ఉంటాయి. అలాగే మంచి వెరైటీ చెట్లు కూడా కనిపిస్తాయి మీకు. చాలా బాగుంటుంది చూడడానికి. మళ్ళీ ఇప్పుడు మనం వాటర్ ఫౌంటైన్ ఉంది కదా, నైట్ టైం అయిపోయింది, కొంచెం లైట్స్ అయితే ఆన్ చేశారు. సో ఇక్కడ మీకు ఇవి చూపిస్తాను చూడండి. లైట్స్ ఆన్ చేసిన తర్వాత అది లైట్స్ కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. సో ఇంకా చీకటి పడిన తర్వాత ఇంకా బాగుంటుంది. బట్ మనం ఇంకా అంత టైం వెయిట్ చేయలేము. ఇప్పటికే చాలా టైం అయింది మనం వచ్చి. లైట్స్ ఆన్ చేసిన తర్వాత ఎంత బాగుంటుందో మీకు చూపిద్దామని ఇందా నుంచి పార్కులో అయితే ఉన్నాను. బట్ లైట్స్ అయితే ఆన్ చేశారు. ఇంకా నైట్ అయిన తర్వాత ఇంకా బాగుంటుంది అనమాట, ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. బట్ అంత ఇప్పటికే మనం వచ్చి చాలా టైం అయింది. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను చూడండి. కొంచెం చీకటి పడింది. ఇప్పుడు అలా లైట్స్ అయితే కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. ఇప్పుడు కూడా ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. నైట్ టైం మొత్తం లైట్స్ అయితే ఆన్ చేస్తారు చూడండి. లైటింగ్లో ఇటుపక్క వాటర్ ఫౌంటైన్ అంటే ఎంత బాగుందో. ఈ బొమ్మలో నుంచి వాటర్ అయితే పడుతుంది. పైన తల ఉంటుంది కదా, ఆ హెయిర్లో నుంచి అయితే వాటర్ అయితే పడుతుంది. మంచిగా డిజైన్ చేశారు, చాలా బాగా డిజైన్ చేశారు.
ఈ బొమ్మల నుంచి వాటర్ చూడండి ఎంత బాగా పడుతుందో. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చాలా ఫొటోస్ తీసుకున్నాను ఈ బొమ్మల దగ్గర అయితే నేనైతే. చాలా బాగుంది. మొత్తం లైట్స్ అన్నీ ఆన్ చేశారు. ఇంకొంచెం చీకటి పడిన తర్వాత అయితే ఇంకా బాగుంటుంది అనమాట చూడడానికి. బట్ మనకైతే లేట్ అయిపోతుంది, రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోవాలి. సో సన్సెట్ చూడండి ఎంత బాగుందో. సో మీరైతే వీడియోస్ చూస్తున్నాక చాలామంది లైక్ చేయట్లేదు అబ్బా, వీడియోని అయితే లైక్ చేయండి. మళ్ళీ ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్కి అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నాకు తెలిసి అన్ని వీడియోస్కి నోటిఫికేషన్ అయితే రావట్లేదు, నేను చూశాను. కొన్ని వీడియోస్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో మీరైతే తప్పకుండా బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. సో ఈ వీడియోని అయితే ఫస్ట్ అయితే లైక్ చేసేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Bye friends, have a good day.